Hello all, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అన్నయ్య పెళ్లిసందడి పార్ట్ 17 అనమాట. సో పార్ట్ 16లో మీరు బండారు పూజ గురించి చూసారు కదా, ఇంకా పార్ట్ 17 వచ్చేసి ఇలా శావ తీయడం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అది శావ పీట. ఇంకా ఇక్కడ పంతులు గారు, మమ్మీ, డాడీ ఇంకా అన్నయ్య కూర్చున్నారనమాట పూజ. ఈ పూజ వచ్చేసి పెళ్లిలో అంత మ్యాండేటరీ ఏం కాదండి. నా పెళ్ళప్పుడు కూడా మమ్మీ ఈ పూజ చేయించింది. సో అన్నయ్య పెళ్ళప్పుడు కూడా బాగా జరిగితే చేయించుతానని చెప్పి మొక్కింది. సో తన కోసం ఈ పూజ చేయించామన్నమాట.
కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమ శంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను.